అయితే నాకు తెలియకుండా ట్రాక్ చేయించాడు.
హ్మ్.
నా దగ్గరకు వచ్చి, నానా Raghukula Tilaka Rara పాట చేయించాను, ఈరోజు పాడాలి వెళ్దామన్నాడు. బైక్ వేసుకుని బాపట్ల వెళ్ళాం.
బాపట్ల. హ్మ్.
స్టూడియోలోకి వెళ్ళిన తర్వాత ట్రయల్ వెర్షన్ పాడమన్నాడు.
హ్మ్.
సరే ఆ మౌత్ దగ్గరికి వెళ్ళి పాడటం మొదలుపెట్టా. ఆయన బొట్టనేలు చూపించి సైగ చేశాడు, ఇక పాడేయమన్నాడు. పాడేసా, సింగిల్ టేక్లో పాడే ఆ పాట, అసలు ఎక్కడ కట్స్ ఉండవు.
ఆ!
కోరస్ కూడా అట్లాగా పాడాడు. ఆ మ్యూజిక్ చేసిన పవన్ శ్రీ పసుపులేటి, మా అబ్బాయి మణికంఠ, వాళ్ళిద్దరు కోరస్ పాడారు. ఇక అది చేసి ఇవ్వటం లేట్ అయిపోయింది. తెల్లవారితే శ్రీరామనవమి, 11 అయింది.
అవును.
ఇక మా బాబు ఎడిటింగ్ చేసి వీడియో చేయటానికి కూడా లేదు. అంతకుముందు మౌత్ దగ్గర నేను పాడతా వీడియో చేసేవాళ్ళం, అది కూడా లేకుండా ఆ పాటను చేసి లిరిక్స్ పెట్టి బొమ్మలతో ఆ పాట పెట్టేశాడు.
హ్మ్.
శ్రీరామనవమి రోజు అప్లోడ్ చేశాడు ఉదయం పూట.
ఓకే. అంటే అప్‌లోడ్ చేసిన కొన్ని గంటల్లోనే చాలా మందికి అది రీచ్ అయిపోయింది. చాలా మంది అసలు
చూడటం మొదలుపెట్టారు, నిదానంగా మొదలైంది, చూశారు.
హ్మ్.
తర్వాత అయితే ఈ చేసినప్పుడు వినగానే చాలా మధురంగా ఉంటుంది ఆ పాట.